దీప గురించి గుండెపగిలేనిజం తెలుసుకున్న శివన్నారాయణ ఆనందంలో కార్తీక్, దాసు, అనసూయ, దశరథ్, షాక్లో జ్యోత్స్న, పారిజాతం. ఇంతకు ఏం జరిగింది? అసలు దీప గురించి గుండెపగిలేనిజం శివన్నారాయణ ఏం తెలుసుకున్నాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవ వసంతం. అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా దాసు స్పృహలోకి వచ్చి దశరథ్కి ఫోన్ చేయడం, దశరథ్ ఫోన్ మాట్లాడుతూ ఉండగానే జ్యోత్స్న చూడడం జరుగుతుంది. ఇంకా అలా జరిగిన తర్వాత దశరథ్ అర్జెంటుగా రమ్మనగానే బయలుదేరి వెళ్తాడు. ఆ వెనకాలే జ్యోత్స్న కూడా వెళ్ళిపోయి కిటికీ దగ్గర నిలబడి ఉంటుంది. ఉండేసరికి ఇంకా దశరథ్ వెళ్ళడంతోటే గుండెలకి హత్తుకుంటాడు. అన్నయ్య అన్నయ్య నీకు నువ్వు వచ్చేసావా? నీకు నిజం చెప్పాలి. నువ్వు నీకు నిజం చెప్పకుండా నా ప్రాణం ఎక్కడ పోతుందో అని నాకు భయంగా ఉంది. రా అన్నయ్య, ముందు కూర్చో అన్నయ్య అనగానే నువ్వు టెన్షన్ పడొద్దురా, ఏంటో విషయం చెప్పు, నీ నోటంటే ఆ విషయం విషయం ఏదో వినాలనే అనుకుంటున్నాను అని చెప్పాను. కానీ నన్ను నన్ను చంపాలని చూసింది ఎవరో కాదన్నయ్య, జ్యోత్స్న అంటూ చెప్పేసరికి కిటికీలోంచి చూస్తున్న జ్యోత్స్న కాస్త ఒక్కసారిగా టెన్షన్ పడిపోతుంది. ఇప్పుడు నేను చంపడానికి ప్రయత్నించింది నేనేనన్న విషయం తెలిసింది. ఇప్పుడు నేను ఇంటి వారసురాల్ని కాదు, దీపే ఇంటి వారసురాలన్న విషయం కూడా చెప్పేస్తాడా ఏమో అనుకుంటూ టెన్షన్ పడుతూ ఉండగా దశరథ్కి తెలిసినా గానీ ఎందుకు నిన్ను చంపాలని చూసింది అంటూ మాట్లాడేసరికి అది అది ఇంటి అది జ్యోత్స్న జ్యోత్స్న నీకు అని చెప్పి మాట్లాడేసరికి ఇంకా జ్యోత్స్న టెన్షన్ పడిపోతూ కిటికీలో దగ్గరున్న ఫ్లవర్ వాజ్ కాస్త తోసేస్తుంది. ఎప్పుడైతే నాయిస్ వినిపిస్తుందో మళ్ళీ దాస్ కాస్త నార్మల్ మన్ అంటే అదొక అలౌకిక స్థితిలోకి వెళ్ళిపోతాడు. అంటే అప్పటి వరకు ఏం చెప్పాలనుకున్నాడో, ఎవరితో మాట్లాడుతున్నాడో అన్న విషయం కూడా మర్చిపోయి మామూలుగా అలా స్టన్ అయిపోయి స్టాచ్యూలా అయిపోతాడు. దాసు చెప్పు దాసు, జ్యోత్స్న నా చెప్పు, జ్యోత్స్న నా కూతురు చెప్పు చెప్పు దాసు అని చెప్పనేసరికి ఏం చెప్పాలన్నయ్యా అని చెప్పాను కానీ ఒక్కసారిగా షాక్ అవుతాడు దశరథ్ అయితే. ఏదో నిజం చెప్పాలన్నావు కదా దాసు అంటూ మాట్లాడుతుండగానే ఈలోపు కాశీ కార్తీక్ ఇద్దరు కూడా వస్తారు. మీరెప్పుడొచ్చారు పెద్దనాన్న అని చెప్పనేసరికి ఏదో చెప్పాలి అని చెప్పి నన్ను ఇక్కడికి రమ్మని ఫోన్ చేసి మరీ పిలిపించాడు దాసు. చెప్తూ ఉండగానే ఒక్కసారిగా ఏం చెప్పాలి అంటూ నన్నే ప్రశ్న అడుగుతున్నాడు అనగానే అప్పుడు ఏదైనా సౌండ్ వచ్చిందా మామయ్య అని చెప్పనేసరికి హా వచ్చింది, ఫ్లవర్ వాజ్ పడింది అనగానే అయితే ఫ్లవర్ వాజ్ పడేసరికి ఏం చెప్పాలనుకున్నది వదిలేస్తాడు. కాశీ నాకు అదే చెప్పాడు ప్రాబ్లం. ఎప్పుడొచ్చారు మామయ్య అని చెప్పి ఈలోపు స్వప్న కూడా వస్తుంది. అయినా మీరు అలా ఎలా వదిలేస్తారు? నాకు ఫోన్ చేసి నేను ఇక్కడికి వచ్చి ఇంతసేపు కూర్చుని మాట్లాడేంత వరకు ఎవరూ రాలేదు, ఎలా ఉంటే ప్రమాదం కదా అంటూ చెప్పేసరికి ప్రమాదమా అని చెప్పాను కానీ ప్రమాదమే, మనిషి ఎలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు చూసుకోవాలి కదా అంటూ వాళ్ళతో కలిసి మాట్లాడి భోజనం చేసి వెళ్తాడు. ఆ వెళ్ళేటప్పుడు జ్యోత్స్న ఇక్కడికి వచ్చి హడావిడిగా వెళ్ళేటప్పుడు జ్యోత్స్న చౌలి కాస్త కారు దగ్గర పడిపోతుంది. ఆ చౌలి చూసుకోకుండా కాలు వేయడంతో ఇది జ్యోత్స్న చౌలీలా ఉంది అనుకుని తీసుకుని వెళ్తాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత ఏంటి జ్యోత్స్న టెన్షన్ పడుతున్నావు అని చెప్పాను కానీ నేనెందుకు టెన్షన్ పడతాను డాడీ, నేనేం టెన్షన్ పడట్లేదు అని చెప్పనేసరికి మరి నీ చౌలి ఏమైంది అని చెప్పాను కానీ అది అది ఎక్కడో పడిపోయినట్టుంది డాడీ అని చెప్పాను కానీ అది ఇదేనేమో అంటూ చేతిలో పెట్టేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జ్యోత్స్న. అప్పుడే పారిజాతం వస్తుంది. వచ్చేసరికి అదేంటి దశరథ నీకు దొరకడం ఏంటి అని చెప్పాను కానీ ఇంటి బయట దొరికింది పిన్ని అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఏంటి జ్యోత్స్న అసలు దశరథను చూసి నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావు? నువ్వు ఎక్కడికో వెళ్ళి హడావిడిగా వచ్చావు, ఆ ఇయర్ రింగ్ వచ్చేసి ద దశరథకి దొరికింది. ఏంటి ఏదైనా నా దగ్గర దాస్తున్నావా? ఏదో ఈ మధ్య చాలా టెన్షన్ పడుతున్నావు, ఎప్పుడు నీతో అంతలా మాట్లాడిన దశరథ వచ్చి నీతో మాట్లాడడం, నీతో మాట్లాడిన ప్రతిసారి కూడా నువ్వు టెన్షన్ పడుతూ ఉండడం నేను చాలాసార్లు గమనించాను. ఏంటి జ్యోత్స్న ఏంటిదంతా? అసలు ఏ విషయం నువ్వు నా దగ్గర దాస్తున్నావు? నీ కోసం నేను ఎంత చేశానో నువ్వు నా దగ్గర నిజాలు దాస్తున్నావా? ఏదైనా విషయం దాస్తున్నావా? చెప్పు జ్యోత్స్న చెప్పు. ఏదైనా బాధ అయినా భయమైనా నీలో నువ్వే పడితే ఎలా కుదురుతుంది? నాకు చెప్తేనే కదా నేను ఏదైనా సహాయమో సలహానో లేక ధైర్యం చెప్పడమో చేస్తాను అంటూ మాట్లాడేసరికి గ్రానీ అంటూ గట్టిగా పట్టుకుంటుంది. పట్టుకుని ఏడుస్తూ ఉండగానే అలా వెళ్తూ ఉన్న శివన్నారాయణ కాస్త జ్యోత్స్న ఏడవడం ఏంటి అనుకుంటూ లోపలికి వద్దామనుకునేసరికి అది కాదు జ గ్రానీ అని చెప్పనేసరికి ఏం మాట్లాడుకుంటున్నారు వీళ్ళిద్దరూ, జ్యోత్స్న ఎందుకు ఏడుస్తుంది అని అక్కడే నిలబడిపోయి వింటూ ఉంటాడు శివన్నారాయణ. నీకు ఎన్నో రోజుల నుంచి ఒక విషయం చెప్పాలి అని చెప్పనేసరికి చెప్పు, నువ్వు నా దగ్గర ఏదో విషయం దాస్తున్నావని నాకు తెలుసు చెప్పు అని చెప్పనేసరికి అది నువ్వు కోప్పడకూడదు అని చెప్పాను కానీ నేనెందుకు కోప్పడతాను, అయినా నిన్నెందుకు కోప్పడతాను, నువ్వు నా రక్తానివి నా మనవరాలివి, నిన్నెందుకు కోప్పడతాను అంటూ మాట్లాడేసరికి ఒక్కసారిగా శివన్నారాయణ షాక్ అవుతాడు. నా రక్తమా? జ్యోత్స్న పారిజాతం రక్తం ఎలా అవుతుంది? నా రక్తం కదా, నా ఇంటి వారసురాలు కదా అంటూ అలానే వింటాడు. వింటూ ఉండగానే నీ కొడుకు అదే మా నాన్నకు ఆ గతి పట్టించింది నేనే అని చెప్పనేసరికి, ఏంటే ఏం మాట్లాడుతున్నావు, మీ నాన్న కాకతి పట్టించడం ఏంటి అనగానే, అవును నాన్నను తల మీద కొట్టింది నేనే అని చెప్పనేసరికి ఒక్కసారిగా పారిజాతం షాక్ అవుతుంది. నాన్న ఎవరు నాన్న అని చెప్పి అనుకుంటూ ఉండగానే, ఏంటి దాసును కొట్టింది నువ్వనగానే, దాసు జ్యోత్స్నకు నాన్నేంటి, చిన్నాన్న అని పిలవాలి కదా, మరి నాన్న అని పిలుస్తుందేంటి అనుకుంటూ అలానే వింటాడు. అవును, నిజం ఎక్కడ బయట పెట్టేస్తాడేమోనన్న భయంతోనే, కన్న కూతురు ఏమైపోతుందన్న భయం కూడా లేకుండా ఈ ఇంటి వారసురాలు ఎవరన్న విషయం బయట పెట్టేస్తానని నన్ను బెదిరించడంతో ఇంకా తగని తప్పని పరిస్థితుల్లో నేనే కొట్టాను అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అవుతుంది ఇటు పారిజాతం అటు శివన్నారాయణ కూడా. ఏంటి ఇంటి వారసురాలు నిజం బయట పెట్టడం ఏంటి, ఇంటి వారసురాలు ఎప్పుడో చనిపోయిందని అన్నాను కదా అనగాని, చనిపోయిందని నువ్వన్నావు, చనిపోకుండా బ్రతికే ఉంది, ఒకరు మహాత్ముడు తీసుకువెళ్ళి పెంచుకున్నా పెంచుకుంటున్నాడు, ఎక్కడుందో ఏంటో తెలుసుకుని ఇంటికి తీసుకొస్తాను అని చెప్పి అదే నా తండ్రి నీ కన్న కొడుకు దాసు చెప్పాడు కదా అని చెప్పాను. కానీ అవును వాడెక్కడ తెలిసి తెలుసుకోవాలి, ఎప్పుడో చిన్నప్పుడు తీసుకువెళ్తే మాత్రం అన అనేసరికి అని నువ్వు చాలా తక్కువ అంచనా వేశావు, నీ కొడుకు తెలుసుకోవడం అయింది, ఆ ఇంటి వారసురాలు ఎవరన్న విషయం కూడా నాకు కూడా చెప్పడం జరిగింది అని చెప్పనేసరికి, ఇంటి వారసురాలు బ్రతికే ఉందా, ఇంటి వారసురాలు ఎవరు, శివన్నారాయణ మనవరాలు ఎవరు అని చెప్పనేసరికి, ఆ శివన్నారాయణ మనవరాలు ఎవరో కాదు దీప, దీపే ఇంటి వారసురాలు అని చెప్పనేసరికి ఒక్కసారిగా పారిజాతం అటు శివన్నారాయణ ఇద్దరూ షాక్ అయిపోతారు. దీప ఇంటి వారసురాలా అని చెప్పనగానే, అవును చిన్నప్పుడు నువ్వు ఎంతో కష్టపడి బిడ్డల్ని మార్చి నన్ను తీసుకొచ్చి సుమిత్ర దశరథుల పక్కన పడుకోబెట్టి తన బిడ్డగా నన్ను మార్చావు. ఆ బిడ్డను చంపడం మానేసి బిడ్డను కాస్త ఎవడికో అప్పగించావు. వాడేమో పసిబిడ్డను చంపడం ఇష్టం లేక ఎక్కడో పెడితే వాణ్ణి కూడా నువ్వు చంపేసి చంకలు గుద్దుకున్నావు. అసలు విషయం ఏంటి, ఆ బిడ్డ బ్రతికే ఉందని. ఆ బిడ్డను కాస్త నీ కొడుకు చూశాడు ఎవరో తీసుకువెళ్ళడం, వాణ్ణి కాస్త వెతికి పట్టుకుని మొత్తానికైతే ఆ బిడ్డ దీప అన్న విషయం అయితే తెలుసుకున్నాడు. ఎక్కడ దీప ఇంటి వారసురాలుగా ఇంటికి తీసుకొచ్చేస్తారేమోనన్న భయంతో, దాసు ఎక్కడ నిజం చెప్పేస్తాడేమోనన్న భయంతో వాణ్ణి చంపాలని చూశాను. వాడు కాస్త బ్రతికిపోయాడు. ఇప్పుడు ఈ వేళ రోజున దశరథకి ఫోన్ చేశాడు. ఫోన్ చేసి ఇంటికి రమ్మంటే నిజం చెప్పేస్తాడేమో అనుకున్నాను. తీరా మోసి నాకు టెన్షన్ టెన్షన్గా ఉండగానే అక్కడున్న ఫ్లవర్ వాజ్ని గెంటేశాను. అప్పటికే దాసును కొట్టింది నేనేనన్న విషయం అయితే చెప్పేశాడు. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇప్పుడు దాసుకా పరిస్థితి రావడానికి కారణం నేనేనన్న విషయం దశరథకి తెలిసిపోయింది. ఇప్పుడు దీప ఇంటి వారసురాలన్న విషయం దాసుకి మాత్రమే తెలుసు. దాసు మళ్ళీ మామూలు స్థితికి వచ్చి గతం గుర్తొచ్చి నిజం చెప్పాడే అనుకో, అప్పుడు నా పరిస్థితి ఏమవుతుందో అర్థం కావట్లేదు గ్రాని. ఇదే నాలో ఉన్న భయం, టెన్షన్. ఏం చేయమంటావు చెప్పు అని చెప్పనేసరికి, ఏంటే బాబు ఇన్ని నిజాలు తెలిసాక కూడా నువ్వు ఇలాగే ఎలా ఉన్నావో నాకు అర్థం కావట్లేదు. అందుకే నేనా దీపను చంపాలని ప్రయత్నించావు అని చెప్పాను, కానీ అందుకనే చంపాలనుకున్నాను. పైగా బావను దక్కించుకోవడం కోసమే అటు దీపను అడ్డు తొలగించుకుంటే ఎలాంటి ఇబ్బంది ఉండదు. తర్వాత దాసును కూడా లేపేస్తే ఆ నిజం అక్కడితో సమాధైపోతుంది. ఎప్పటికీ ఇంటి వారసురాల్లా నేనే ఉండొచ్చు అనుకున్నాను. ఇప్పుడేమో దాసు కోమాలోంచి బయటికి వచ్చి నిజం బయట పెట్టేస్తాడేమోనని ప్రతి క్షణం భయపడుతూనే ఉన్నాను అని చెప్పనేసరికి శివనారాయణ కాస్త అక్కడి నుంచి అలా వెళ్ళిపోతాడు. జో అక్కడ దాసుని చంపడానికి ప్రయత్నించిందంటే ఇప్పుడు నేను లోపలికి వెళ్తే ఈ నానమ్మ మనవరాళ్ళు ఇద్దరూ కలిసి నన్ను చంపినా చంపేస్తారు. ఈ విషయం నేను ఎలా బయట పెట్టాలి, వీళ్ళిద్దరికీ ఎలా తిక్క కుదిర్చాలి అనుకుంటూ నేరుగా వెళ్ళి గదిలోకి వెళ్ళి దీపను ఎలా అవమానించాడు, ఏ రకంగా బాధ పెట్టాడు, ఎన్నిసార్లు అవమానకరంగా మాట్లాడాడనేది ప్రతి క్షణం ఆ ఆలోచ అది జ్ఞాపకం తెచ్చుకుని కుమిలిపోతూ ఉంటాడు గదిలోనే కూర్చుని. కుమిలిపోతేసరికి శివన్ దశరథ్ కాస్త గదిలోకి వెళ్తాడు. ఇంకా శివనారాయణ బాధపడుతూ ఉండడం చూసి, ఏం జరిగింది నాన్న, ఎందుకు మీరంతలా బాధపడుతున్నారు, ఇప్పుడు మీరు ఏ విషయం గురించి తెలుసుకున్నారు, ఎందుకు బాధపడుతున్నారు అని చెప్పనగానే, జ్యోత్స్నా పారిజాతం ఎంతటి దుర్మార్గులని అస్సలు అనుకోలేదు దశరథ అని చెప్పాను కానీ వాళ్ళు దుర్మార్గం ఈరోజేం తెలుసుకున్నారు నాన్న.